మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామములో మీకు శుభములు తెలియజేస్తున్నాను. అపోస్తలుడైన పౌలు గారు క్రీస్తును నేను ధరించుకొని ఉన్నాను, క్రీస్తుని పోలి నన్ను నడుచుకుంటున్నాను అని గొప్ప సాక్ష్యం కలిగి ఉన్నాడు, ధైర్యంగా చెప్తున్నాడు అండి. కావున ప్రియులారా, మనము క్రీస్తుని ధరించుకొని ఉన్నామా ఈ దినమున, లేదంటే లోకమును మనం ధరించుకొని ఉన్నామా? క్రీస్తుని పోలి నడుచుకుంటున్నామా, లేదంటే లోకమును పోలి మనం నడుచుకుంటున్నామా? మనం ఆలోచన చేసుకొని ఆలోచించుకోవాలి. కావున ప్రియులారా, మనం క్రీస్తును ధరించుకొని ఉన్నవారమైతే ఆదివారం చర్చికి వెళ్ళి సోమవారం మనం క్రీస్తుని విడిచిపెడుతున్నామా? శుక్రవారం చర్చికి వెళ్ళి శనివారం మనం విడిచిపెడుతున్నామా? లేదంటే బల్లారాధనలో నెలకొక మారే వెళ్ళి చర్చికి ఆయన యొక్క విలువైన రక్తమును, విలువైన పరిశుద్ధమైన శరీరమును స్వీకరించి మందిరం నుంచి బయటకు రాగానే క్రీస్తుని విడిచిపెట్టే వారముగా ఉన్నామా? లోకమునకు మనం బానిసలుగా జీవిస్తున్నామా? పాపంలో పడిపోతున్నామా? అట్టి పాపంలో పడిపోయిన స్థితిలో నువ్వు ఉంటే సహోదరుడా సహోదరి, ఈ యొక్క దినమునే నీ యొక్క హృదయమును మార్చుకో, నీ హృదయంలో ఉన్న చెడుతనమును తొలగించుకో. ప్రభు ప్రభువారిని అంగీకరించుకొని మళ్ళీ పాపస్థితిలో పడిపోయినట్లయితే ఇప్పుడే మళ్ళీ తిరిగి నీ యొక్క రక్షణ, మళ్ళీ కోల్పోయిన రక్షణ తిరిగి పొందుకో. కోల్పోయిన అధికారమును ప్రభు దగ్గర పొందుకో. కోల్పోయిన నీ యొక్క అధికారమును తిరిగి ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయన యుద్ధకు వచ్చేవారిని ఎంతమాత్రం త్రోసివేసే దేవుడు కాదు. పడిపోయిన స్థితిలోంచి నిన్ను లేవనెత్తే దేవుడు, నీకు తిరిగి అధికారం ఇచ్చే దేవుడు, నీ పాపస్థితిని మార్చగలిగిన దేవుడు. నీ యొక్క పాపస్థితిని మార్చడానికి ఆయన శిలువలో నీ యొక్క పాపస్థితిని మార్చడం కొరకనే తన యొక్క విలువైన రక్తమును చిందించున్నాడు. నిన్ను వెలపెట్టి కొన్నాడు కొన్నాడు. నువ్వు విలువైన వాడు, నీవు దేవుని సొత్తు, దేవుని సొత్తు అయిన వాడు, నువ్వు ఎంతో విలువైన వాడు. అట్టి విలువైన వాడు ఈ లోకంలో జీవిస్తున్నావా? ఈ లోకంను విడిచిపెట్టి, క్షణికమైన లోకమును విడిచిపెట్టి శాశ్వతమైన పరలోకములో నువ్వు జీవించడానికి అధికారం కలిగి ఉండు. నిత్యమైన నిత్యమైన రాజ్యమునకు వారసత్వం కలిగి ఉండడానికి నువ్వు విశ్వాసం కలిగి స్థిరత్వం కలిగి జీవించు. నీలో అవిశ్వాసం ఉందా, అపనమ్మకం ఉందా, ఇప్పుడే తొలగించుకో. ఇదేనా తొలగించుకో. క్రీస్తుని ధరించుకో, క్రీస్తు ప్రేమను పొందుకో, క్రీస్తుని పోలి జీవించు, ఇతరులకు మాదిరికరంగా జీవించు. ఇతరులకు నీవేంటి క్రైస్తవ జీవితం, క్రైస్తవ మాదిరికరం ఏంటనేది వారికి చూపించు. అట్టి సాక్ష్యం నువ్వు పొందాలి. క్రీస్తు సాక్ష్యం మనం కలిగిన వారమే ఉండాలి. మన జీవితం క్రీస్తుకు సాక్ష్యార్థమే మనం జీవించాలి. మన యొక్క జీవితాన్ని క్రీస్తుని ధరించుకొని మనము క్రీస్తుని వెంబడించే వారంగా ఉండాలి. మనం క్రీస్తు విశ్వాసంలో పడిపోయిన స్థితిలో ఉండకూడదు. మనలో అవ అవనమ్మకం, అవిశ్వాసం ఉంటే ఇప్పుడే తొలగించుకో. ప్రియమైన సహోదరుడి సహోదరుడా, ఇప్పుడే నువ్వు కోల్పోయిన రక్షణను తిరిగి పొందుకో. కోల్పోయిన పూర్వ ప్రేమను నువ్వు తిరిగి పొందుకో. కోల్పోయిన పూర్వపు రక్షణను తిరిగి పొందుకో. నీ రక్షణానందం మళ్ళీ తిరిగి పొందుకోవడానికి సహాయం చేసి చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కావున ప్రియులారా, ప్రియమైన విశ్వాసులారా, మీరు కోల్పోయిన అధికారమును, కోల్పోయిన నీ యొక్క ప్ర మహిమను పొందుకోవాలంటే దేవుని దగ్గరికి రా. దేవుని దగ్గరికి వచ్చి పాప క్షమాపణ పొందుకో. నీ యొక్క పాప హృదయమును తొలగించుకో. పాప హృదయమును తొలగించుకొని శుద్ధమైన హృదయమును కలిగి జీవించడానికి దేవుణ్ణి వేడుకో. కన్నీటి ప్రార్థన చేయి. కన్నీటి ప్రార్థన చేసిన యెడల దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు. నీ పక్షాన ఉన్న దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను శ్రమల నుండి విడిపించగలడు, అనారోగ్యం నుంచి విడిపించగలడు, ఈ లోక మాలిన్యం నుంచి విడిపించగలడు. సమర్థుడైన దేవుడు మనకు మన పక్షాన ఉంటుండగా నీవు ఎందుకు పడుతున్నావు? ఎందుకు చింతపడుతున్నావు? నీ భారము సమస్తము, ప్రయాస సమస్తము ఆయన దగ్గర విడిచిపెట్టాయి. ఆయన దగ్గర విడిచిపెట్టినప్పుడు ఆయన నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడు మన నీ పక్షాన ఉంటుండగా నీకు దిగులెందుకు, చింతెందుకు? సమాధానం కలిగి జీవించు, క్రీస్తుని కలిగి జీవించు. క్రీస్తు నా పట్ల నా పక్షాన ఉన్నాడని ధైర్యంగా కలిగి ఉండు, ధైర్యంగా ఉండు. ఎందుకంటే మన దేవుడు సర్వభూమికి రారాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువే అన్నాడు. మనం క్రీస్తు బిడ్డలు అంటే మనం రాజకుమారులు, రాజకుమార్తెలు. మనం మనం ఎంతో ఘనమైన వారు. మనం మన తండ్రి ఘనమైన వాడు కాబట్టి మనం కూడా ఘనమైన వారంగా ఉండాలి. మనలో దిగులెందుకు, చింతెందుకు? నీలో దిగులుంటే చింత ఉంటే ఇప్పుడే విడిచిపెట్టుకో. ఎట్టి భయము నీలో ఉన్నా తొలగించుకో ఇప్పుడే. నీలో పిరికితనం ఉండకూడదు. పిరికితనం ఉండకుండా ధైర్యం కలిగి జీవించు. మరి గిద్యోను గానుగ పక్కన దాక్కుని గిద్యోను ఉన్నాడు. పరాక్రమం కలిగిన బలాఢ్యుడిగా దేవుడు గిద్యోన్ని చేసి ఉన్నాడు. అట్టి గిద్యోను ఎలాగైతే చేసి ఉన్నాడో నిన్ను కూడా పరాక్రమం కలిగిన బలాఢ్యుడిగా చేయడానికి దేవుడు సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. కావున ప్రియమైన వారలారా, ఈ యొక్క రక్షణను విశ్వాసమును కాపాడుకో. నీ యొక్క పూర్వపు పై ప్రేమను పొందుకో. పూర్వపు రక్షణను మరీ తిరిగి పొందుకో. నువ్వు ఎక్కడ ఏ స్థితిలో పడిపోయావో తిరిగి ఆ స్థితిలో ఉండకుండా నీ యొక్క స్థితిని మార్చడానికి దేవుడు సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. నీ స్థితిగతులు మార్చడానికి దేవుడు సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ క్షణమే దేవుని దగ్గర పాప క్షమాపణ పొంది కన్నీరు కార్చి ప్రార్థన చేసి విశ్వాసంగా ఉండిన ఎడల తిరిగి నీవు కోల్పోయిన అధికారమును, కోల్పోయిన ప్రేమను పొందుకోవడానికి దేవుడు నీకు అనుగ్రహించడానికి సిద్ధం సిద్ధంగా ఉండి ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసి నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇట్టి మాటలు విని మీరు విధి విడిచిపెట్టే వారంగా ఉండకుండా ఇతరులకు ఈ మాటలు పంచుకునే వారంగా ఉండాలి. ఇతరులకు షేర్ చేసే వారంగా ఉండాలి. ఇతరులకు సబ్స్క్రైబ్ చేయమని చెప్పే వారంగా ఉండాలి. అయ్యా, లోకంలో ఉన్న వ్యర్థమైన కార్యక్రమాల కొరకు మనం షేర్ చేస్తున్నాం. అనేక మంది, వేల మంది, లక్షల మంది వ్యూవర్స్ ఉంటున్నారు. అనేక మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. కానీ లోకమైన ఘనమైన కార్యంలో చేస్తున్న దేవుని కార్యమును మనం వివరించలేకపోతున్నాం. లోకంలో ఉన్న దేవుని శక్తిని మనం వివరించలేకపోతున్నాం. ఇతరులకు తెలియజేయలేకపోతున్నాం. అటు హృదయం నీకు కలిగి ఉంటే ఇప్పుడే తీసివేసుకొని పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నిన్ను నడిపించి సంరక్షించును గాక. ఆమెన్.